Welcome to Jana News. నేను మీ రచిత. భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ముందు చూపుతో చేసిన ఆర్థిక సంస్కరణ వల్లనే నేడు మన దేశం అభివృద్ధి పథంలో పయనిస్తుందని, ఆయన మృతి దేశానికి తీరని లోటని హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు నేలపాటి రామారావు, బుడ్డా సత్యనారాయణ, పాసం అశోక్ గౌడ్, టీపీసీసీ కార్యదర్శి గజ్జి భాస్కర్ యాదవ్ అన్నారు. వనస్థలిపురం డివిజన్ హూడా కాంప్లెక్స్ వద్ద మన్మోహన్ సింగ్ చిత్రపటానికి కాంగ్రెస్ నేతలతో కలిసి వారు కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ప్రొఫెసర్గా, ఆర్బీఐ గవర్నర్గా, దేశ ప్రధానిగా దేశానికి ఆయన చేసిన సేవలు మరవలేనివని అన్నారు. మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులకు వారు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు బొంగు వెంకటేష్ గౌడ్, స్వర్ణమాధవి, భాను, కృష్ణ, లక్ష్మణ్, వినేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
देश की नेता मनमोहन सिंह, जोहार मनमोहन सिंह, जोहार मनमोहन सिंह, जोहार मनमोहन सिंह। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। मनमोहन सिंह, मनमोहन सिंह, जोहार जोहार जोहार।
భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు పరమపదించడం చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆర్థిక సంస్కరణల సృష్టికర్త. ఆయన ఈరోజు ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకురావడం వల్లే మనం ఈరోజు భారతదేశం ఎంతో సుసంపన్నంగా ఉంది. ఆయన లేని లోటు చాలా తీవ్రమైంది, పార్టీకి దేశానికి చాలా లోటు.
భారత మాజీ ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం పట్ల ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఆర్థిక శాస్త్రవేత్తగా ఆర్థిక వనరులను సృష్టించి మరి విద్యా హక్కు చట్టాన్ని, మరి ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేసే సమాచార సమాచార చట్టాన్ని, హక్కు చట్టాన్ని మూడు కూడా అన్నింటినీ కూడా కలిపి ఎంతో సంస్కరణ చేసినటువంటి మహామేధావి. ఆయన లేని లోటు ఈ భారతదేశానికి, ఈ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని చెప్పి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా విచారకం. ఈరోజు వనస్థలిపురంలోని కాంప్లెక్స్ దగ్గర మా నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ఆయన కార్యక్రమం దిగ్విజయంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే భారత ప్రధానిగా గత పది సంవత్సరాలు చేసినటువంటి నాయకులు, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన నాయకుడు రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు. అదే రెండు వేల ఐదులో మరి విద్యా హక్కు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అదే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్లు కూడా మరి ఆయన హయాంలో జరిగిందని చెప్పి మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మరి ఆయన చేసిన సంస్కరణలు ఈ యొక్క భారతదేశ ఆర్థిక పరిస్థితిని మరి ఎన్నో అవస్థలో ఉన్నటువంటి భారతదేశాన్ని మరి ఆనాడు మరి ఆయన నెగ్గి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మరి మన్మోహన్ సింగ్ గారికే దక్కుతుంది. ఆయన తీరని లోటు ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా శోక సముద్రంలో మునిగినట్టు మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆయన అభిమానులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఆయనకు మరి కొవ్వొత్తులతోటి ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాం.
మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు లేరనే వార్త మనం జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే అలాంటి మహనీయుడిని వెయ్యిలో ఒకరుంటారు, అలాంటి మహాత్ముని లక్షల్లో ఒకరుంటారు. అంత మంచి యొక్క వ్యక్తి లేరంటే ప్రతి ఒక్క భారతదేశ పౌరులందరూ చాలా ఈరోజు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆయన చేసిన పని అలాంటిది. నాటి పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించినప్పటి నుంచి నిన్నటి వరకు నిన్నటి వరకు కూడా ఆయన ఈ దేశానికే కష్టపడ్డాడు. ఆయన పొద్దున సాయంత్రం అహర్నిశలు ప్రతి ఒక్కటి ఆయన చేసిన కృషి మనం కొనాడుకోలేం. ఇది చేసిండు అది చేసిండు అని అనుకుంటున్నాం మనం. ఎన్నో చేసిండు ఈ భారతదేశానికి. నాడు మన ఆర్థిక వ్యవస్థ కింద మీద ఉన్నప్పుడు గవర్నర్గా పదవి చేపట్టి కూడా ఈ యొక్క అవస్థ మొత్తం ఏదైతే ఉన్నదో దాన్ని ఒక ఒక లైన్లో తీసుకొచ్చి మన భారతదేశాన్ని ఒక ఆర్థికంగా నిలబెట్టిన వెన్నుపూస లాంటి వ్యక్తి అయిన మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా మనము చూసుకున్నట్టయితే మనం చూస్తున్నప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా నాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్క బిల్లు లోక్సభలో ఎంత క్లిష్టమైన బిల్లును కూడా సునాయాసంగా పాస్ చేయించి ఈ యొక్క దేశ అభివృద్ధికి పాల్పడ్డాడు. ఆయన నాటిన మొక్కలు ఇలా పెద్ద వృక్షంగా పెరిగి మనం అందరికీ ఈరోజు మన భారతదేశంలో ఇంత ముందు ఉందంటే కారణం ఆయన ఆయన యొక్క ముందు ఆలోచన. మన బాబా సాహెబ్ గారు కాదు, బాబా అంబేద్కర్ గారు ఎలా అయితే ఆలోచించారో మన రాజ్యాంగం గురించి, అదేవిధంగా మన ఆర్థిక స్థితిగతుల గురించి మన్మోహన్ సింగ్ గారు ఆయన ముందే ఆలోచించి ఇలా ఉంటేనే మన భారతదేశం ఇలా ఉంటుంది ఆర్థికంగాని ఆయన ముందు చూపు. అంటే ఏదైనా కానీ రానున్న రోజుల భవిష్యత్తు కోసం మన్మోహన్ మన్మోహన్ సింగ్ గారు చేసిన కృషికి మనమందరము వారందరికీ తప్పకుండా వారికి శ్రద్ధాంజలి కట్టించాలి. ఇదే విధంగా ఎల్బీనగర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మదన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు వనస్థలిపురం కాంప్లెక్స్లో వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.